ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ నెలలో అత్యధిక అదృష్టం పొందే రాసులు. మొదటి రాశి ధనస్సు రాశి. ఈ నెల మీ రాశి అధికారంలో ఉంటుంది. కొత్త అవకాశాలు, ఉద్యోగంలో గుర్తింపు, ఆర్థికంగా లాభాలు వస్తాయి. పాత పనులు పూర్తవడం, పాజిటివ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది. రెండవ రాశి మేషరాశి. ప్రయాణాలు, కెరీర్లో పురోగతి ఉంటుంది. ఇంటి, కుటుంబంలో శుభకార్యాల సూచనలు ఉన్నాయి. ఆకస్మికంగా డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక మూడవ రాశి సింహరాశి. ధైర్యం పెరుగుతుంది. మీ మాటకు ప్రాధాన్యం ఇస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కొత్త పనులు ప్రారంభించడానికి మంచి సమయం. అమ్మవారి ఆశీర్వాదంతో ఈ మూడు రాశుల వారు మీరు అమ్మవారిని ధ్యానించి ఏ పని మొదలుపెట్టినా సరే మీకు అత్యధికంగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో మీ అంత అదృష్టవంతులు మరొకరు ఉండరు. మీరు కష్టపడి పనిచేస్తే మీ అదృష్టం అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. సర్వేజనా సుఖినో భవంతు.